తాండూరు పట్టణంలో ఆషాఢ మాసంని పురస్కరించుకుని పలు అమ్మవార్ల దేవాలయాలలో శాకంబరి మహోత్సవాలను నిర్వహించారు. శుక్రవారం పట్టణంలోని మర్రి చెట్టు కూడలి వద్ద వెలిసిన రక్తమైసమ్మ దేవాలయంలో, నెహ్రూగంజ్ శ్రీ రేణుకా నాగ ఎల్లమ్మ దేవాలయం, వాల్మీకి నగర్ రేణుకా ఎల్లమ్మ దేవాలయాల్లోని అమ్మవార్లను వివిధ కూరగాయలు, ఆకుకూరలతో ముస్తాబు చేశారు. అమ్మవారు కూరగాయలతో అలంకరించడంతో అమ్మవారు శాకాంబరిగా భక్తులకు దర్శనం కలిగించారు. రేణుకా నాగ ఎల్లమ్మను ఆలయ మహిళా మండలి ఆధ్వర్యంలో అమ్మవారు ని వివిధ రకాల కూరగాయలతో పాటు ఐదు రకాల పండ్లతో అలంకరించి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. అలాగే లలిత సహస్రనామ పారాయణం కార్యక్రమాలను నిర్వహించారు. దేవాలయాలలో మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించారు.
వేణు దిగలేడు అనుకుంటా పుష్ప, వేణు దిగలేడు అనుకుంటా, మనం పోదాం. మడత పెట్టి పెట్టేసేయాలి. అట్లా అట్లా పోస్తాడు పోస్తాడు అట్లా.
విజయ రూపిణి జననీ శివకామిని.
టెంకాయ టెంకాయ కూడా వేసుకో.
శృంఖలాదేవి చాముండే కంచపట్టణే ఆలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్లాపురి మహాలక్ష్మి మాహూర్యే ఏకవీతిక ఉజ్జయిన్యాం మహంకాళి పీఠికాయాం పురోహితిక కోట్యాయాం గిరిజాదేవి మాణిక్యా దక్షవాటిక మహావిదుర్లభం సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం. ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి.
నమః. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగదీశ్వరీ. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యో నమః.
నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. వాల్మీకి నగర్లో వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో ఆషాఢమాస సందర్భంగా ప్రతి సంవత్సరము వలె ఈ సంవత్సరము కూడా అమ్మవారిని శాకాంబరి మాతగా తయారు చేయడము, అలంకరించడము జరిగినది. ఇట్టి కార్యక్రమానికి భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి అందరూ కూడా అమ్మవారికి కృపకు పాత్రులైనారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.